ఈరోజు మన తెలంగాణలో ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఫీజు రీయింబర్స్మెంట్ ఏడు వేల ఐదు వందల కోట్లు ఇవ్వాలి. ఫీజు రీయింబర్స్మెంట్ ఏదైతే అమౌంట్ ఉందో ప్రతి కళాశాలలో విద్యార్థులు చదువుతున్నారు, ఎవరైతే చదువుతూ ఉన్నారో వాళ్ళందరికీ అమౌంట్ ఇవ్వకుండా ఫీజు రీయింబర్స్మెంట్ ఏదైతే డిక్లేర్ చేసారో అమౌంట్ వాళ్ళకు కాలేజీలో అమౌంట్ ఇవ్వకుండా వా ఇవ్వకపోతే వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వలేక పై చదువులు చదవలేకపోతా ఉన్నారు. మేము తెలంగాణ గవర్నమెంట్ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, విద్యార్థుల బతుకులతో ఎందుకు ఆడుకుంటా ఉన్నారు? ఎందుకు ఇరవై ఒక్క వెయ్యి మీరు కేటాయించారు? ఏదైతే కేటాయించిన డబ్బులు, ఏదైతే బడ్జెట్లో కేటాయించిన డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు విద్యార్థులను తీర్చిదిద్దే బాధ్యత మీది ఉంది. అది ఇమ్మీడియట్లీ ఏదైతే అలొకేషన్ చేస్తున్నారో అలొకేషన్ బడ్జెట్ మీరు విద్యార్థులకే అలొకేషన్ చేసి వాళ్ళకి రిలీజ్ చేస్తే ఏదైతే పన్నెండు యూనివర్సిటీల్లో ఉన్నాయో ఈ పన్నెండు యూనివర్సిటీల్లో టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా చాలామంది రిటైర్మెంట్ అయిపోయారు. వాళ్ళని ఇమీడియట్లీ రిక్రూట్మెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గత ప పన్నెండు యూనివర్సిటీల్లో ఎక్కడైతే పాత భవనాలు ఉన్నాయి, టాయిలెట్స్ బాగాలేవు, గదులు బాగాలేవు, అవన్నిటికీ ఇమీడియట్లీ మీరు రిలీజ్ చేస్తే రిపేర్ అయినా చేయాలి, కొత్త అయినా కట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ విషయంలో తీసుకుంటే, ఇంజనీరింగ్ కాలేజీల విషయం తీసుకుంటే ఫీజు రెగ్యులేషన్ కమిటీ ఒకటి ఉంటుంది. ఈ ఫీజు రెగ్యులేషన్ కమిటీలో మీరు ఒకటే ఆలోచించండి, దీనికి బ్లాక్ పీరియడ్ అనేది ఒకటి ఇస్తారు. ఈ block period two thousand twenty ఫోర్లో ఫీజు రెగ్యులేషన్ కమిటీ పెట్టడం జరిగింది. ఈ ఫీజు రెగ్యులేషన్ కమిటీ ఎప్పుడైతే పెట్టిరో ఫోర్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు. దీన్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుండి twenty twenty five twenty six నుండి ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ వరకు పెట్టడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు వీళ్ళు ఎఫ్ఆర్సీకి ఏమి ఇచ్చారంటే ప్రతి కాలేజ్లో గతంలో ఏదైతే ఉన్నదో ఫీజు రియంబర్స్మెంట్ అమౌంట్ ఏదైతే ఇస్తున్నారో ఆ విధంగా మీరు పెంచాలి. ఆ విధంగా పెంచకుండా లాస్ట్ టైమే ఏదైతే వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ ఏదైతే టాప్ టెన్ కాలేజీలు ఉన్నాయో ఈ టాప్ టెన్ కాలేజీలో గతంలోనే మీరు అమౌంట్ చాలా పెంచడం జరిగింది. ఒక్కోటి one lakh thirty five, one lakh sixty, one lakh forty, one lakh fifty, one lakh sixty. దానిలో మీరు ఇచ్చేది ఎంత? డెబ్బై ఐదు వేలే ఇస్తా ఉన్నారు. మేము గవర్నమెంట్ ఒకటే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకటే అడుగుతా ఉన్నాం, పిల్లల ఫీజులు ఏదైతే ఉన్నదో, ఫీజు రెగ్యులేషన్ అథారిటీ ఏదైతే ఉందో మీరు వీళ్ళు ఏం చేసారంటే మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ పెంచమని ప్రతి ఒక్కరు లెటర్ ఇవ్వడం జరిగింది. ఏదైతే లెటర్ ఇచ్చారో మీరు దీన్ని ఏదైతే పెంచుతారో ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారో అది పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఫ్యాక్ట్ ఫైండ్ కమిటీ ఏదైతే ఉందో ఎఫ్ఎఫ్సి అంటారు. ఎఫ్ఎఫ్సి కమిటీ మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏ కాలేజీలో ఏ గ్రేడ్ ఉంది? మరి ప్రతి సంవత్సరం ఏదైనా ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారా? ఇన్స్పెక్షన్ చేస్తే ఆ రిపోర్ట్ ఆన్లైన్లో ఎందుకు పెడతలేరు? అది ఆన్లైన్లో పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఫ్యాకల్టీ విషయంలో తీసుకుంటే మీరు ఏ ఫ్యాకల్టీలో ఏ కాలేజీలో ఏ గ్రేడ్ ఉందో మీరు చెప్పలే చెప్పలేకపోతా ఉన్నారు. ప్రతి కాలేజీలో ఈ ఫై ఫ్యాక్ట్ ఫైండ్ కమిటీ ఏదైతే ఉందో కమిటీని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏ కాలేజీలో ఏ లెక్చరర్ పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళ డీటెయిల్స్ కూడా వాళ్ళ క్వాలిఫికేషన్ కూడా కంపల్సరీ ఆన్లైన్లో పెట్టాలి. మీరు పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో ఈ పెండింగ్ అమౌంట్ గవర్నమెంటే ఇవ్వాలి. ఈ గవర్నమెంట్ ఇవ్వ ఇవ్వాలంటే మీరు మొన్న కోర్టు జడ్జిమెంట్ గిట్ ఇచ్చింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరైతే విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ రాకపోతే విద్యార్థుల ద్వారా రాదు, ప్రతి కాలేజీకు డైరెక్ట్ అమౌంట్ వస్తూ ఉంటుంది. ఎవరైతే రాలేదో ఏ విధంగా మీ పిల్లలు ఒకటే ఒకటి మీరు ఏంటంటే ఎడ్యుకేషన్ మీద శ్రద్ధ చూపించి, ఎందుకంటే మొన్ననే భారతదేశంలో ఫిఫ్టీ పర్సెంట్ యువత ఎడ్యుకేషన్ మీద ఆధారపడుతుంది. ఎడ్యుకేషన్ ఒక వెపన్, వెపన్ ఉన్నప్పుడే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ మీద కూడా మనకు ఎంత అమౌంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తా ఉన్నదో దాన్ని బట్టి మీరు ఆలోచించుకోవాలి. న్యాక్ న్యాక్ విషయంలో న్యాక్ అంటే కళాశాల నాణ్యత ఏ విధంగా ఆధారపడి ఉంది, కళాశాల నాణ్యత గురించి అంటే ఈ విధాన్ని ఈవెన్ మీరు ఈవెన్ దో ప్రతి కళాశాలలో తరోగా చెక్ చేసి బాత్రూంల కాడికి మొత్తం చెక్ చేసి ఏ విధంగా ఉందో అది కంపల్సరీ ఇవ్వాలి. అదేవిధంగా ఎన్బిఏ కోర్సెస్ ఏదైతే ఉందో గుర్తింపు సిఎస్సి, ఈసీఈ, మెకానికల్ వంటి ఈ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఆ కాలేజ్ సిలబస్ కూడా స్వతంత్రంగా పనిచేయగాలి. ఆ విధంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.